నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1Kకి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాము. వీడియో మొదలు పెడదాం. ఈ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ తగలడం వలన ఇంటికి చేపలు రొయ్యలు తెచ్చే ఆవిడ దగ్గర తీసుకోవడం తగ్గించేశాం. చాలా రోజుల తర్వాత గోదావరి రొయ్యలు తినాలనిపించి చిట్టి రొయ్యలను తీసుకున్నా. వీటిని వాళ్ళే శుభ్రం చేసి ఇచ్చేస్తారు. మరలా వాటర్తో 2-3 సార్లు మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడులాగానే మసాలా కర్రీ చేయకుండా రొయ్యలకి బెండకాయలు జోడించి పులుసు పెడుతున్నాను. చిన్న రొయ్యలకు తెలివితేటలు పెంచే బెండకాయ తోడైతే ఆ రుచి రచ్చో రచ్చస్య రచ్చభ్యః అన్నట్టు ఉంటుంది. ఎప్పుడూ మసాలా కర్రీల రుచికి ఎక్కువ అలవాటు పడిన మన నాలుకకు పులుసుకు ప్రాణం పోసి వండితే ఎలా ఉంటుందో ఆ రుచిని కూడా మన నాలుకకు తగిలిస్తే పులుసు నచ్చని వారు కూడా వండుకోవడం మొదలు పెడతారు. స్టవ్ వెలిగించడం, బాండీ పెట్టడం, ఆయిల్ వేయడం, ఉల్లిపాయలు ఫ్రై చేయడం, తర్వాత టమాటాలు మగ్గించడం, ఆ తర్వాత రొయ్యలను వేసి అందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మగ్గించడం, ఆ తర్వాత ఇంకా బెండకాయలు ఉన్నాయి కదండి, బెండకాయలను కూడా వేసి కాసేపు మూత పెట్టి మగ్గించడం. ఇదంతా కూడా మీకు తెలిసిన ప్రాసెస్సే, మీకే కాదు అందరికీ, వీడియో చూస్తున్న అందరికీ తెలిసిన ప్రాసెస్సే కదా. బెండకాయలు తింటే తెలివితేటలు వస్తాయో లేదో నాకు తెలియదు కానండి, బెండకాయలో ఉండే ఆ జిగురు వలన కూర మంచి రుచిగా అద్భుతంగా ఉంటుందని మాత్రం తెలుసండి. పసుపు వేసి, కారం వేసి, తగినంత ఉప్పేసి, తర్వాత అటు ఇటు కలిపేసి, కాసిన్ని నీళ్లు పోసేసి, మూత పెట్టేసి మగ్గించేసి, ఆ తర్వాత ఇంకొకటి ఉంది కదండి, చింతపండుని తీసేసి అందులోని కొన్ని నీళ్ళతో క్లీన్ చేసేసి, తర్వాత చింతపండు పులుసును కూడా అందులో వేసేసి, ఆహా ఉడికించేస్తే ఉంటుంది మరి. వావ్, సి సి సి, ఓ చాలా బాగుంది. అయ్య బాబోయ్, సరిలేరు నీకెవ్వరు సినిమాలో మహేష్ బాబు చెప్పినట్టు స్థా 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 అన్నట్టు భలే వచ్చింది నాకు సి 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 అని. ఈ కర్రీ ఉడికేలోపు వీడియోకి లైక్ కొట్టేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేసి, పూర్తిగా చూసారా లేదా అది కూడా చూసేసి కామెంట్ పెట్టేయండి. ఇలా పులుసు ఉడుకుతున్న తరుణంలోనే కొంచెం కొత్తిమీరని తీసుకుని అలా చల్లుకుని మూత పెట్టేసి బాగా కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించండి. తర్వాత మూత తీసి చూడండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోండి. ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోండి. బెండకాయలు బాగా ఉడికినాయో లేదో కూడా చెక్ చేసుకోండి. చివరగా మరలా ఇంకొంచెం కొత్తిమీర వేసి అంతేనండి, పులుసు సవారిగా వేడివేడి అన్నంలో వడ్డించేసుకుని తింటే ఉంటుంది మరి.
నా సామి రంగా. ఓకేనండి, వీడియోకి లైక్ కొట్టలేని వాళ్ళు ఉంటే కొట్టేసుకుని, సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.